నీ దీవెనలీవయ్యా అని పాడుతున్నావు. పాపం పెళ్లి చేసుకునే వాళ్ళకి ఏమని అడుగుతున్నావు బుద్ధి జ్ఞానం మనకి మనకు కావద్దు, నాకు కూడా ఇయ్యా అని పాడాలి. దేవుని దగ్గర ఉంది జ్ఞానం, దేవుని దగ్గర ఉంది తెలివి. నువ్వు ఏ స్టెప్ తీసుకుంటే ఒక మలుపు తిరిగిద్దో ఆయన చెప్తాడు. కృంగిపోవాకు నాన్న, కృంగిపోవాకు, నేను ఇస్తాగా నీకు ఐడియా. పరిగెత్తేవాడిని పరిగెత్తనీరా, నీకెందుకు నువ్వు ఉండట్లు, నా చేతుల్లో ఉంది నాన్న, నేను తిప్పుతా మలుపు, నువ్వు ఆగురా ఆగు. అరే వాళ్ళని చూసి హడావుడి కావకురా, మే హోనా, నేను ఉన్నాగమ్మా, రిలాక్స్ రిలాక్స్ రిలాక్స్. అరే నువ్వు ప్రశాంతంగా ఉండి విశ్రాంతి పొందండి, నువ్వు దడ పెంచుకుంటావు ఎందుకు? నన్ను ఆశ్రయించిన వారికి ఎవరికి ఇవ్వకుండా త్రోసేశాను? నా యొద్ద కాచుకున్న వారికి ఎవరికి నేను సహాయపడకుండా ఉన్నాను? మాట ఇచ్చి తప్పుతానా? కన్నా ప్రేమను ఇమ్మని సోదరి అన్న విన్నావించగ దేవుని, కన్న ప్రేమను ఇమ్మని సోదరి అన్న విన్నావించగ దేవుని. అన్ని ఎరిగిన తండ్రి అన్నాను దీవించ, అన్ని ఎరిగిన తండ్రి అన్నాను దీవించ, వన్నేకెక్కిన కొడుకు చెన్నుగాను దీన కరుణాపీఠము చేరరే దేవుని కృప చరణాస్థలిని చేరరే. కరుణాపీఠము చేరరే దేవుని కృప చరణాస్థలిని చేరరే. పరలోక జనకుని వరమూలు లభించు, పరలోక జనకుని వరమూలు లభించు, కరుణామౌ ప్రార్థనలు కరములు జోడించి కరుణ పీఠము చేరరే దేవుని కృప చరణాస్థలిని చేరరే. దేవునికి.